ఇంజనీరింగ్లో మేనేజ్మెంట్ దందా. టాప్ కాలేజీల్లో సిఎస్సి గ్రూప్ సీటుకు సుమారు 25 లక్షలట. టాప్ కాలేజీలు కావచ్చు, ఏ కాలేజీలు కావచ్చు, ఇంజనీరింగ్ విద్య మీద ఒక చట్టం తీసుకురావాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి ఉంది. కానీ తీసుకురాడు. ఎందుకు తీసుకురాడు? ఇంజనీరింగ్ కాలేజీలు ఎవరు ఉన్నాయి ఎక్కువ? మల్లారెడ్డియే ఉన్నాయి. కాంగ్రెస్ ఎమ్మెల్యేలే, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నాయి, బఫర్ జోన్లో ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు, రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకముందుకు మల్లారెడ్డికి రేవంత్ రెడ్డికి యుద్ధమే జరిగింది. సాలే అని చెప్పి ఇద్దరు మాట్లాడుకురు, తిట్టుకుర్రు. వాడు పాలమల్లారెడ్డి గాడు, వాడు జోకర్ గాడు అని రేవంత్ రెడ్డి అన్నాడు. అరే గూట్లే సాలే అని చెప్పేసి మల్లారెడ్డి అన్నాడు. ఇప్పుడేమైంది? ఇద్దరు ఈ మల్లారెడ్డి మనవరాలు పెళ్లికి రేవంత్ రెడ్డిని పిలిచి ఆ పోరలందరినీ కాళ్ళ మీద పడిస్తే కాంప్రమైజ్ అయిపోయారు. హైడ్రా పేరు మీద నానా హంగామా చేసిర్రు. బఫర్ జోన్లో లేవా పల్లారాజేశ్వరరెడ్డి కాలేజీలు, పల్లారాజేశ్వరరెడ్డి హాస్పిటళ్ళు బఫర్ జోన్లో లేవా? అనురాగ్ యూనివర్సిటీ బఫర్ జోన్లో లేదా? మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఒక కాలేజీ మొత్తమే బఫర్ జోన్లో ఉంది. హైడ్రా ఎందుకు పనిచేస్తలేదు? రంగనాథ్, హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఏమన్నా డబ్బులు తీసుకున్నాడా మల్లారెడ్డి దగ్గర, పల్లారాజేశ్వరరెడ్డి దగ్గర? ఎన్ని లక్షలు తీసుకున్నాడు? ఎన్ని కోట్లు తీసుకున్నాడు? ఒకవేళ తీసుకోకపోతే ఎందుకు హైడ్రా పనిచేస్తలేదు? రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడిచేటువంటి హైడ్రా, రంగనాథ్ గారి ఆధ్వర్యంలో నడిచేటువంటి హైడ్రా మల్లారెడ్డి మీద పనిచేయదా, లేకపోతే పల్లారాజేశ్వరరెడ్డి మీద పనిచేయదా? ఎందుకంటే ఒక మంత్రం ఉండేనట. ఏంది? మామూలుగా ఆయనకు చనిపోయే ప్రమాదం ఉందని జ్యోతిష్యుడు చెప్పిండు. ఇక్కడ నీటి దగ్గరికి పోతే నీటి గండం ఉందని చెప్పిండట ఒక వ్యక్తికి ఒక జ్యోతిష్యుడు. అయ్యా నీకు నీటి గండం ఉంది, నీటి దగ్గర నీటిలో నువ్వు పడి చనిపోయే ప్రమాదం ఉంది, నీటితోటి నీకు ప్రమాదం ఉంది, మరణం సంభవిస్తుంది అని చెప్పిండట. చెప్తే దీనికి అయ్యా నేను పరిహారం ఏం చేయాలని చెప్పిస్తే ఓం భీం బిష్ అని చెప్పి ఒక ఏదో మాత్రనో లేకపోతే ఒక వేరో చెట్టుదో ఏదో ఒక తీసి ఇచ్చిండట. ఏంది ఇది? నీ దగ్గర పెట్టుకో, ఎప్పటికీ జాగ్రత్తగా పెట్టుకుంటే బాగుంటుంది, దీంతో నీకు ప్రాణగండం పోతుంది అన్నాడట. అమ్మ నా ప్రాణాన్ని కాపాడిన సారు, నీకు ఏదో కొంత డబ్బులు ఇచ్చిండట, అయిపోయిందట. ఇక ఆయన బయలుదేరిండు. ప్రాణగండం ఉన్న ఆయన బయలుదేరగానే మళ్ళా ఈ స్వామీజీ పిలిచిండట. ఇట్లా అంటే పిలిచినట, నీకు ఎక్కడికి పోయినా ఈ మూలిక పనిచేస్తుంది, నీటి దగ్గరికి పోతే పనిచేయదు అని చెప్పిందట. ఎక్కడికి పోయినా పనిచేస్తుంది, నీటి దగ్గరికి పోతే పనిచేయదు. మరి ఎందుకు ఇచ్చిండు ఈయనే? నీటి గండం ఉందనే ఇచ్చిండు, నీటి దగ్గరికి పోతే పనిచేయదట. ఇట్లా ఉంది హైడ్రా. ఏంది మరి హైడ్రా ఎవరి కోసం పెట్టిండు రేవంత్ రెడ్డి అంటే పేదల కోసం పెట్టినట్టే ఉంది.
మరి ఈ డబ్బునల్ల దిక్కుబోడా, డబ్బునల్ల కూలగొట్టరా, డబ్బునల్ల బఫర్ జోన్లో ఉంటే బఫర్ జోన్ కాదన్నట్ట, డబ్బున్నల్ల చెరువులో కుంట్లల్లో ఉంటే అది హైడ్రాకు కనిపిస్తలేదా? హైడ్రా దృష్టిలో అది మంచి పనా? దీని మీద ఆ రంగనాథ్ గారు ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళ మీద కూలగొడతారా కూలగొట్టడా క్లియర్ కట్గా చెప్పాలి. లేకపోతే ప్రజలకు ఆగ్రహం వస్తే ప్రజలే పోయి కూలగొడతారు. రేవంత్ రెడ్డి ఏమైనా కాంప్రమైజ్ అయితే, హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఏమైనా కాంప్రమైజ్ అయితే, ఇట్లా ఈ కాలేజీలు నడిపిస్తున్నారు. మరి కాలేజీలు ఏమైనా చక్కగా ఉన్నాయా, చక్కదనం ఉందా అంటే ఏం చక్కదనం ఏముండదు. లక్షల లక్షలు అలా జైన్ కావాలంటేనే డొనేషన్ పేరుతోటి 10 లక్షలు, 20 లక్షలు, 25 లక్షలు తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్. మరి గవర్నమెంట్ ఫీజు ఎంత పెట్టింది సంవత్సరానికి? మా అంటే 4-5 లక్షలు కూడా కావు గవర్నమెంట్ ఫీజు. మరి ఆ ఫీజు కాకుండా ఈ డొనేషన్ ఫీజు కంటే ఎక్కువ డొనేషనే ఉంది కాలేజీలల్లో, మల్లారెడ్డి కాలేజీలల్లో. ఒక సామాన్య విద్యార్థి, పేద విద్యార్థి ఇంజనీరింగ్ చదవాలంటే డొనేషన్ కట్టలేక, ఫీజు కాదండి, డొనేషన్ కట్టలేక కాలేజీ మానేసి ఏదో చిన్న చిన్న కాలేజీలలో బీటెక్ చేసుకుంటున్నటువంటి, ఇంజనీరింగ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి దీని మీద ఫీజుల చట్టం తీసుకురావాలి. ఏదైతే కళాశాలలు డొనేషన్ తీసుకుంటున్నాయో కళాశాలలు గుర్తింపు రద్దే చేయాలి, గుర్తింపు రద్దు చేయాలి. ప్రతిభ ఆధారంగా ఆ కాలేజీలోకి తీసుకోవాలి, ప్రతిభ ఆధారంగా తీసుకోవాలి. కాలేజీలలో డొనేషన్ బంద్ చేయాలి. ఇంజనీరింగ్ ఫీజుల మీద నియంత్రణ చట్టం తీసుకురావాలి. దాంట్లో కమిటీ వేయాలి. విద్యార్థి సంఘాలతోటి, పేరెంట్స్ తోటి ఇంజనీరింగ్ ఫీజులు నియంత్రణ కమిటీ అని ఒకటి వేసి వాళ్ళు నిర్ణయించిన దాని ప్రకారమే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.